సరే ఫ్రెండ్స్, మనమిప్పుడు రవ్వలకొండ దర్శించుకొని వస్తూ ఉన్నాం. ఇదివరకైతే ఇదంతా ఒక మట్టి రోడ్డుగా ఉండేది. కాని ఇప్పుడు చూడండి, రవ్వలకొండ రోడ్డుకు చక్కగా కాంక్రీట్ రోడ్డు వేశారు. చూడటానికి చాలా బావుంది. నేను ఈ Arundhati kota చూడటానికి 2009లో ఒకసారి వచ్చాను. మళ్ళీ ఇప్పుడు 2025లో వస్తున్నాను. కాబట్టి అప్పటికి ఇప్పటికీ ఈ రవ్వలకొండ దగ్గర రోడ్లుగాని, అరుంధతి సినిమాలో చూపించిన ఈ మట్టి కాలవ కట్టగాని, ఇంకా ఆ కోటగాని ఏమైనా మారాయా అనే విశేషాలు మనం చూద్దాం రండి. ఇదిగో ఈ మట్టి కాలవ కట్ట మీదుగా మనం వెళ్తుంటే ఈ మట్టి కాలవ కట్టమీదనే ఆ రోజు అరుంధతి సినిమా షూటింగ్ చేశారు. మనకు కాలవకు తూర్పువైపున బనగానపల్లె పట్టణం కనిపిస్తుంది. అలా నేరుగా ఉత్తరంగా ప్రయాణిస్తే యాగంటిపోయే రోడ్డు మార్గంలో కలుస్తాం. ఇంకా అక్కడి నుండి నేరుగా వెళ్తుంటే మనకు Arundhati kota కనిపిస్తుంది. Welcome to Om Shanti Telugu YouTube channel. ఈరోజు మనం నంద్యాల జిల్లాలో ఉన్న Banaganapalle కోట గురించి తెలుసుకుందాం. శతాబ్దాల చరిత్రను కలిగి ఉన్న ఈ కోట ఎన్నో రాజుల మరియు నవాబుల పాలనకు సాక్ష్యంగా నిలిచింది. రండి, ఈ కోట వెనుక ఉన్న చారిత్రక సంఘటనలను పరిశీలిద్దాం.
Banaganapalle కోట యొక్క మూలాలు రాజుల పాలనలో ఉన్నాయి. 1601లో బీజాపూర్ సుల్తాన్ ఇస్మాయిల్ ఆదిల్షా రాజానంద చక్రవర్తిని ఓడించి కోటను వశపరచుకున్నాడు. దీనితో ఈ కోట నందరాజుల కాలంలో నిర్మించబడిందని తెలుస్తోంది. అయితే ఈ కోట నందరాజుల కాలంలో ఏలికల మనోభావాలకు ప్రతీకగా నిలిచింది. రాజా నందచక్రవర్తి తర్వాత కోట ఎవరి చేతుల్లోకి వెళ్ళింది? నందరాజుల పతనం తర్వాత కోట క్రమంగా నవాబుల పాలనలోకి వచ్చింది. 18వ శతాబ్దంలో బనగానపల్లె నవాబులు కోటను విస్తరించి వారి కాలంలో కోట ఒక ముఖ్యమైన రాజకీయ కేంద్రంగా వర్ధిల్లింది. నవాబుల పాలన తర్వాత కోట పరిస్థితి ఏమిటి? నవాబుల పాలన తరువాత కోట క్రమంగా శిథిలావస్థకు చేరుకుంది. అయినప్పటికీ కోట యొక్క కొన్ని భాగాలు ఇప్పటికీ చెక్కుచెదరకుండా ఉన్నాయి మరియు ఇది పర్యాటకులను ఆకర్షిస్తూ ఉంది. ఈ కోటలో అరుంధతి సినిమా షూటింగ్ జరగడం వల్ల నంద్యాల జిల్లాకు పర్యాటకంగా ప్రత్యేక గుర్తింపును మరియు ప్రచారం పొందింది. బనగానపల్లె కోట మనకు నేర్పిన మరో విషయం ఏమిటంటే, చరిత్రను మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చరిత్ర మనకు మార్గదర్శకమవుతుంది మరియు భవిష్యత్తును నిర్మించడంలో సహాయపడుతుంది. ధన్యవాదాలు.